పులివెందుల నియోజకవర్గ పరిధిలో మెజారిటీ రెండు స్థానాలపై ప్రభావం చూపనుంది. ఒకటి, కడప లోక్సభ స్థానం అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి వైకాపా తరపున బరిలో ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గెలుపుకు ఇది దోహదం చేస్తుంది. ఇక రెండవది, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గం నుంచి బరిలో ఉన్నారు. ఇక్కడ రెండు అంశాలు మనం గమనిస్తే, ఒకటి, అవినాష్ గెలుపుకు మెజార్టీకి పులివెందుల నియోజకవర్గంలో వచ్చే మెజార్టీ పైనే ఎక్కువ ఆశలు ఆ పార్టీ నాయకులు పెట్టుకున్నారు. ఇకపోతే ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గ అభ్యర్థిగా గతంలో సాధించిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ సాధించేందుకు తీవ్ర ప్రయత్నాలు జరిగాయి. ఈ నేపథ్యంలో పులివెందుల మెజార్టీ తగ్గించేందుకు మరోవైపు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బీటెక్ రవి కూడా విస్తృతంగా పర్యటించారు, విస్తృతంగా గ్రామాల్లో తిరిగారు, తనదైన శైలిలో ఆయన దూసుకు వెళ్ళారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా పులివెందుల నియోజకవర్గంలో వచ్చే ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకునేందుకు, తన గెలుపుకు అనుకూలంగా మార్చుకునేందుకు కూడా ఆమె కూడా తనదైన శైలిలో ప్రయత్నించారు. మొత్తానికి పులివెందుల నియోజకవర్గంలో ఒకవైపు ఎక్కువ మెజార్టీ సాధించేందుకు వైకాపా నాయకులు అన్ని కార్యక్రమాలను, అన్ని చర్యలను తీసుకోగా, మరోవైపు ఇదే నియోజకవర్గంలో తనకు ఎక్కువ ఓటు బ్యాంకును, మెజార్టీని వచ్చేందుకు వైఎస్ షర్మిల కూడా కృషి చేశారు. ఇక ఎన్డీఏ కూటమి అభ్యర్థి బీటెక్ రవి కూడా చాప కింద నీరులా, ఒక విధంగా చెప్పాలంటే బీటెక్ రవి గతంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు సతీష్ రెడ్డి అయితేనేం, పట్టభద్రుల ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అయితేనేం వీరిద్దరూ అందుబాటులో లేరు. ఒక్కడే తనొక్కడే తనదైన శైలిలో నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. ఈ మారు తాను ఎన్నికలు సజావుగా జరిగితే తప్పకుండా గెలుస్తాననే ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఎవరి ధీమాలో వారు ఉన్నప్పటికీ పులివెందుల మెజార్టీపై కొంతమంది నాయకుల జయాపజయాలు ఆధారపడ్డాయన్నది జగమెరిగిన సత్యం.